తెలంగాణ ప్రభుత్వం.
మహిళా సంక్షేమ పథకాలపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న విమర్శలను రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్‌పర్సన్ కల్వ సుజాత తీవ్రంగా ఖండించారు. ప్రతి మహిళా సంక్షేమ పథకంపై బీఆర్ఎస్ నేతలు ఏడుస్తున్నారని, ప్రజా ప్రభుత్వం తీసుకొస్తున్న మార్పులను అంగీకరించలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆమె అన్నారు. మహిళల కోసం రూపొందించిన పథకాలు రాష్ట్రంలో కోట్లాది మందికి నిజమైన సహకారం అందిస్తున్నాయని, ఈ చర్యలు కుటుంబాల జీవన ప్రమాణాలను మెరుగుపరిచాయని సుజాత వివరించారు. అభివృద్ధి పథకాల్ని అడ్డుకునేందుకు బీఆర్ఎస్ నేతలు చేసే విమర్శలు ప్రజలకు స్పష్టంగా కనిపిస్తున్నాయన్నారు.
తెలంగాణ ప్రజల ఆశయాన్ని, ఆకాంక్షని, మహిళా అభివృద్ధిని కోరుకొని ఇందిరమ్మ రాజ్యం తేవాలని ముఖ్యమంత్రి గారు పదే పదే మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ కంకణం కట్టుకొని పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి ఇందిరమ్మ చీరల్ని ఇస్తే దాన్ని కూడా వ్యంగ్యంగా మాట్లాడి రంగురంగుల చీరలు మేమిచ్చినాము, పోలిక చూసుకోండి, ఒకటే కలర్ వేసుకుంటే స్కూలా యూనిఫామా అదా ఇదా అని అడుగుతున్నారు. ఏది అడిగినా కూడా మీరు ఇచ్చినటువంటి నాణ్యతని, రంగులు కాదు నాణ్యత కావాలి అని ప్రజలు అడిగారు. ఆ రోజు మీరు అవమానించారు తెలంగాణ ప్రజలకి. యాభై రూపాయల చీర ఇచ్చి అది కనీసం దొడ్డిలో బర్రెలకు కట్టేయడానికి కూడా పనికిరానటువంటి చీరలు ఇచ్చారు. ఆ పొలం చుట్టూ కంచెకు కట్టేయడానికి కూడా పనికిరాని చీరల్ని ఇచ్చిండ్రు. ఎవడన్నా మీరు ఇచ్చిన చీరలు కట్టిర్రా పండగ పూట? పండగ పూట ఎవరన్నా మంచి చీర తెచ్చుకొని కొత్త చీర అప్పో సప్పో చేసన్నా మంచి చీర కొనాలి అనుకుంటారు. భర్తలో కొడుకులో లేకపోతే అన్నదమ్ముల్లో ఇప్పించిన మంచి చీర కొనాలండి. ఈ రోజు తండ్రి స్థానంలో ఉండి కొడుకు స్థానంలో ఉండి అన్ని చూసుకుంటుంటే రేవంత్ రెడ్డి గారు ఒక బిడ్డలాగా ఒక అన్నలాగా అన్ని విధాలా కాపాడుతున్నటువంటి మహిళల్ని చూసి తట్టుకోలేనటువంటి దొంగ వెధవలు ఫ్రీ బస్ ఇచ్చినా ఏడిచి చచ్చారు. కనీసం బతుకమ్మకు ఎత్తుకోవడానికి కింద సుట్ట చేసుకొని వేసుకుని పెట్టుకుంటారు చూడు, దానికి కూడా పనికిరాని చీర మీరు ఇచ్చింది. మీకు మాకు చాలా తేడా ఉంది. దానికి తేడా చూపిస్తున్నారు సోషల్ మీడియాలో. అప్పుడు ఇచ్చిన చీరలు చూడండి, ఇప్పుడు చెప్పి మీరు మొత్తం నాకైతే తెలియదు ఎన్నేళ్ల నుంచి చీరలు ఇస్తారో సరిగ్గా గుర్తులేదు, కానీ ఆ ఇచ్చిన ఒక్క చీర మీరు పది చీరలు ఇచ్చినా ఒక్కటే క్వాలిటీ, అంత డబ్బు కలిపితే ఈ రోజు మేము ఇచ్చిన ఒక్క చీర క్వాలిటీ అంతే రేటు. తెలంగాణ నేతన్నల చేత నేపింపబడినటువంటి చీరలు ఇచ్చినాం. మీలాగా గుజరాతోళ్ళకు అమ్ముడు పోయి గుజరాతోళ్ళ చీరలు మాత్రం తెచ్చి తెలంగాణ ప్రజలకు ఇయ్యలేదు. ఇటు రెండు రకాలుగా, ఇటు మంచి నాణ్యమైన చీర, అటు నేతన్నల చేత నేతన్నలకు ఉపాధి కలిగించేటట్టు చేసినటువంటి మా ప్రభుత్వం. మీకు మాకు అది తేడా. కాబట్టి గుర్తుంచుకోండి, అందరూ ఒక్క రకంగా ఉండాలి, వ్యత్యాసం ఉండొద్దు అని ఈ రకంగా మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మా మహిళలే.